హాయ్ అండి, Vasu middle class. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా?
సాయంత్రం వచ్చి
అదే అదే ఇంకేం చేస్తున్నారండి? టైం అయితే ఖచ్చితంగా ఒంటి గంట అయింది. అందరం ఇప్పుడు అన్నానికి దిగాను. ఇక మా బాబాయ్ అనమాట, ఇన్ని రోజుల నుంచి వేరే చోట పని చేస్తుంటే ఇవాళ వచ్చాడు. ఈయనంటే ఈయన మొహం రోజు చూస్తారు కానీ మీరు అది వాడు తిరిగి కూర్చుని
ఇదేలే మీరు నీకు మామూలుగా బలవలా నీకు అమ్మో నేనేదో అనుకున్నా కానీ మీరు ఆహా అదేలే మీరు
నేనేం అనలేదు మామ, నీ మొహం రోజు చూస్తావు, మా బాబాయ్ అంటే కొత్తగా వచ్చాడని చెప్పి నేను తప్పేం అనలా. ఈడా ఏ ఈడానా నేను మా మామ అన్నానా?
మీరు అన్నావులే.
మీరు చెప్పండి, కామెంట్ పెట్టనండి.
అబ్బో ఏడే అంటే అన్నావులే.
రండి కూరలు ఏందో చూద్దాం.
ఇదిగో సాయంత్రం చూసి
నా కూర అయితే టమాటా కోడిగుడ్డు ఉడకబెట్టారండి ఇంట్లో. టమాటా, పచ్చిమిరకాయలు, బంగాళదుంప.
తీసుకో క్యారేజీ. ఆయనకి అదే అలవాట్లే.
అలవాట మా పచ్చడి ఏది? పచ్చడి
ఇది పప్పు
పప్పు వద్దులే అటైతే. మా బాబాయ్ కూడా సేమ్ టు సేమ్.
ఏ దగ్గర ఏదో ఒకటి ఇక్కడ పని ఏం ఎకరం లేకపోతుంది.
పని తినేవని లేదు, ఆపు మాట్లాడి ఇటు ఆయనకి చూస్తాడుగా.
పొద్దున వండుతున్నారు బాబు.
ఇది ప్లాస్టిక్ చేస్తున్నామండి. ఈ పక్క అయిపోయింది చూడండి, ఇదిగో ఈ పక్క, ఈ ఇప్పుడైతే ఈ పక్క చేస్తున్నాము. ఇంకేం చేస్తున్నారండి? రెండు రోజుల నుంచి అయితే మొన్న చెప్పా కదా, ఆదివారం రోజు అయితే సూపర్ దింపడానికి వెళ్ళాను చీరాల. నిన్నైతే ఇక నిన్న వర్షం పడుతుందని మేస్త్రి వద్దన్నాడు. కాకపోతే ఏంటంటే ఇంజిన్లో నీళ్ళు పోతానికి వెళ్ళానండి. ఈ చేనుకు మందేస్తారు కదా, వీడియో తీద్దామంటే కుదరలేదు. ఏదో ఒకటి పట్టుకుడు కోసం, కూటి కోసం కోటి విద్యలు. ఏం బాబాయ్, మన చీరాలు వెళ్ళాం, మైండ్ పోయింది. పదహారు భోగీలు వచ్చినాయి ఏరియా, పదహారు భోగీలు, పదహారు భోగీలు భోగికి వచ్చి నాలుగు వందలు నా పద్నాలుగు వందలు బస్తా. అసలు గూడు కూడా పోయింది.
ఉంటాయి దాంట్లో సిమెంట్ కట్టలు, బియ్యం కట్టలు భోగిలో ఉంటాయన్నా.
దింపడానికి వెళ్ళా.
వీడియో చూపిస్తా, వీడియో కూడా పెట్టాను.
వామ్మో, అన్నీ ఆడ దింపేస్తాను.
ఆహా.
అన్ని అందరం కాదు, ఎక్కడి నుంచి వస్తున్నారు అనుకుంటున్నా? గుడివాడ నుంచి వచ్చారు ఒక ముఠ, మూడు ముఠాలు వచ్చారు గుడివాడ నుంచి. చీరాల ఒక ముఠ. ఇప్పుడే చక్కగా ముద్ద తిని పనుకున్నామండి. కాసేపు రెస్ట్ ఉండాలి, ఎంతో ఒక అరగంట. మళ్ళీ బాయ్ అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తుంటే లైక్ మటుకు.